నిజంగా చెప్పాలా, సిగ్గుండాలా, సిగ్గుండాలా అసలు 14 రీల్స్ వాళ్ళకి. అస్సలు ఆ అప్పు అనేది తీర్చేసి ఉంటే ఈ యొక్క 14 సంవత్సరాలలో, ఈ యొక్క 20 సంవత్సరాలలో అసలు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు కదా. ఇది చూడు, అటు తిరిగి ఇటు తిరిగి దీని మీద ఒత్తిడి పడ్డది అనమాట. ఇంకో మెయిన్ విషయం అండి, కొంతమంది మూవీ చూసామని చెప్తున్నారు, మరి ఎక్కడ చూసారో నాకైతే తెలియట్లేదు అనమాట, మన ఇండియా వాళ్ళే. సో మూవీని రిలీజ్ చేయకుండా ఎలా చూసారో, ఎలా మూవీ రివ్యూ ఇచ్చారో అని అనేది తెలియట్లేదు అనమాట. రేటింగ్ కూడా ఇచ్చేశారు, మూవీ రిలీజ్ అయింది మేము చూసాము అది ఇది అని చెప్పి. మరి ఇండియాలో ఎక్కడ రిలీజ్ అయిందో మనకైతే తెలియట్లేదు అనమాట. బాలయ్య బాబు గారిని ఎత్తుతున్నారు పైకి. సో బాలయ్య బాబు గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో బాలయ్య బాబు గారి బజ్ మీద ఉన్నారు కాబట్టి సో నమ్మేస్తున్నారు అనమాట. ఓహో మూవీ ఇలా ఉందా అలా ఉందా అని చెప్పి నమ్మేస్తున్నారు అనమాట. మరి వాళ్ళు ఎలా చూసారో ఏంటో తెలియట్లేదు. పొరపాటున యూట్యూబ్లో కూడా ఈ యొక్క మూవీని చూసాము, దీనికి రేటింగ్ ఇంత ఇస్తున్నాము అని చెప్పి చెప్పినా కానీ ఒక రకంగా చట్టపరమైన నేరం అన్నమాట. ఎవరైనా సరే ఒక అధికారికి ఖాళీ లేదా ఆ హీరోస్ అనే వెబ్సైట్ వాళ్ళు కానీ చూశారంటే, వీడు మూవీని యాడ్ చూశాడు అని చెప్పి చూశాడంటే ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకునే అవకాశం ఉంది. అది కూడా గుర్తించాలి మనం. మూవీ అయితే మన ఇండియాలో రిలీజ్ అవ్వలేదు. రిలీజ్ అయ్యింది, ప్రీమియర్ షో పడ్డది కొన్ని దగ్గరలో, ఆ దుబాయ్లో పడింది, ఆ యూఎస్ఏలో పడింది. అక్కడ న్యూస్ ఛానల్స్, యూట్యూబర్లు మళ్ళీ వచ్చి సినిమా రివ్యూ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. సో అందుకని వెలుగులోకి రాలేదన్నమాట. ప్రపంచం చాలా పెద్దది కదండి, మీకు తెలిసిందే. ఓ హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఇక్కడ చూసుకున్నట్లయితే akhanda 2 movie release అవ్వదని చెప్పి అప్డేట్స్ అయితే ఇవ్వలేదన్నమాట. వచ్చే ఏడాది సంక్రాంతికి కానీ లేదా నెక్స్ట్ వీక్ కానీ రిలీజ్ అవుతుందని చెప్పి రూమర్స్ అయితే వస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజమో కరెక్టో కాదో తెలియట్లేదు అనమాట. ఈ యొక్క మూవీకి జరిగిన అవమానానికి చాలా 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 మంది బాలయ్య గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా మంచి ఫైర్ మీద అయితే ఉన్నారు ప్రస్తుతానికైతే. మూవీ రిలీజ్ చేసేస్తే ఓకే, మూవీ రిలీజ్ అవ్వకపోతే ఏమవుతాదో కూడా తెలియట్లేదు అనమాట. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే ఈ యొక్క మూవీ అనేది డిసెంబర్ 25 కానీ లేదా జనవరిలో కానీ, నెక్స్ట్ ఏడాది జనవరిలో కానీ రిలీజ్ చేస్తే అవతార్ మూవీ వస్తుంది, ఓకేనా? ఈ యొక్క అవతార్ మూవీ వస్తే దీనికి akhanda 2కి పెద్దగా బజ్ అనేది ఉండదు అసలు, ఇంకా పెద్దగా హైప్ అనేది కూడా ఉండదు. 4000 5000 థియేటర్లలో ఆడుతున్న మూవీ అది, ఓకేనా? సో అందులో 3Dలో వస్తుంది ఆ మూవీ. అసలు ఆయన డైరెక్షన్ ఎలా ఉంటుందో మీకు తెలిసిందే. ఇంకా ఈ యొక్క మూవీకి పెద్ద బజ్ ఉండదు, ఎందుకంటే ఈ యొక్క మూవీకి ఒక రకంగా దెబ్బ అనేది చెప్పొచ్చు అనమాట. అదొక మైనస్ పాయింట్ ఉంది. అనేది 14 రీల్స్ బ్యానర్ మీద వస్తుంది కాబట్టి ఆ 14 రీల్స్ వాళ్ళు డబ్బులు ఇవ్వాలా వద్దా అని చెప్పి ఆలోచించక అప్పుడెప్పుడో తీశారు సినిమాలు అనేటివి. ఆ ప్రెషర్ అనేది ఇప్పుడు పడ్డది, ప్రెషర్ అనేది ఇప్పుడు పడ్డది.
ఆ మూవీస్కి ఈ మూవీకి అసలు తేడా లేదు. కొంతమంది ట్రోల్స్ కూడా చేస్తున్నారు, మూవీ అనేది అసలు బాగుంటుందా బాగాలేదా, బాగుంటుందా బాగలేదా అని. ఓవరాల్గా 100కి 100% చెప్తానండి, బోయపాటి శ్రీను కానీ బాలయ్య బాబు కాంబినేషన్ కానీ, సో ఈ యొక్క కాంబినేషన్ అనేది 100కి 100% నమ్మచ్చు, ఓకేనా? సో ఇంకో మెయిన్ విషయం ఏంటంటే తన మూవీనే రిలీజ్ చేసుకోలేకున్నాడు బాలయ్య బాబు గారు ఆంధ్రప్రదేశ్లో టు తెలంగాణలో, ఇంకా ఏం సాధిస్తాడు అని చెప్పి చాలా మంది కూడా విమర్శిస్తున్నారు అనమాట. నిజంగా చెప్పాలా, సిగ్గుండాలా, సిగ్గుండాలా అసలు 14 రీల్స్ వాళ్ళకి. అస్సలు ఆ అప్పు అనేది తీర్చేసి ఉంటే ఈ యొక్క 14 సంవత్సరాలలో, ఈ యొక్క 20 సంవత్సరాలలో అసలు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు కదా. ఇది చూడు, అటు తిరిగి ఇటు తిరిగి దీని మీద ఒత్తిడి పడ్డది అనమాట. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే ప్రీమియర్ షోలు కొన్ని దగ్గర పడ్డాయండి, నిజంగానే పడ్డాయి. ఒకటి యుఎస్ఏ, రెండు దుబాయ్ అనమాట. దుబాయ్లో కూడా నెగిటివిటీని టాక్ చేశారనమాట. వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళని మామూలుగా విలన్స్ లాగా చూపిస్తున్నారు, మేము సినిమాని రిలీజ్ అవ్వనివ్వు అని చెప్పారు. మరి ప్రీమియర్ షోలు ఎలా చేశారో ఏంటో తెలియట్లేదు. కానీ అక్కడ మూవీ రివ్యూస్ ఇచ్చే వాళ్ళు మన న్యూస్ ఛానల్స్ లేవు కాబట్టి సో అది వెలుగులోకి రాలేదన్నమాట. నిజంగా అండి పడ్డాయి, ఆ ప్రీమియర్ షోలు పడ్డాయి యూఎస్ఏలో, మళ్ళీ వచ్చి దుబాయ్లో అనమాట ప్రీమియర్ షోలు పడ్డాయి. సో అక్కడ యూట్యూబర్లు లేకపోవడం, మళ్ళీ వచ్చే న్యూస్ ఛానల్స్ లేకపోవడం వల్ల అవి వెలుగులోకి రాలేదన్నమాట. ఇక చూడాలి మూవీ అనేది ఎప్పుడు రిలీజ్ అవుతుంది ఏంటి అని చెప్పి, ఓకేనా? సో మూవీ అనేది ఖచ్చితంగా వచ్చే సంక్రాంతి కన్నా చెప్తున్నారు, లేదా నెక్స్ట్ వీక్ అన్నా చెప్తున్నారు. నెక్స్ట్ వీక్ అంటే చాలా కష్టం అండి, ఎవడు ఏం చేయలేడు, కంటెంట్ బాగుంటే ఎవడేం చేయలేడు. అవతార్ మూవీకి ఈ యొక్క మూవీకి పోటీ అనేది పెట్టకూడదు, మ్యాక్సిమం పెట్టకూడదు అసలు. ఎందుకంటే అది పెద్ద మూవీ, ఎక్కువ బడ్జెట్తో వస్తుంది, హై విజువల్స్తో వస్తుంది 3Dలో, ఓకేనా? సో ఆ మూవీకి ఈ మూవీకి పోటీ పెట్టడం అనేది చాలా కష్టం అనమాట. ఎందుకంటే ఆ మూవీ వచ్చిన వెంటనే ఆ మూవీకే వెళ్తారు అందరూ, ఎంత హీరో హైప్ అయినా సరే. సో అది కంటెంట్ పరంగా సూపర్ సూపర్ డూపర్ హిట్ కాబట్టి, అది 2016 2012 నుంచి వస్తున్న మూవీ కాబట్టి దాన్ని ఎవడ ఏం చేయలేడు అనమాట. సో 13 years తర్వాత వస్తుంది, ఇంక చూడాలన్నమాట మూవీ అనేది ఎలా హిట్ అవుతుంది ఏంటి అని, అవతార్ మూవీ కూడా. సో ఇదనమాట అప్డేట్స్ అనేటివి. మూవీ అనేది మన ఇండియాలో లేదా అక్కడ రిలీజ్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ డే అన్నా లేదా నెక్స్ట్ వీక్ అన్నా కొన్ని రోజులు కొన్ని గంటలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఆ సెటిల్మెంట్ అనేది ఏదో తొందరగా చేసుకుంటారు ఆయన, దండం పెడతాను రా స్వామి. చూడాలన్నమాట మూవీ అనేది ఎప్పుడు రిలీజ్ అవుతుంది ఏంటి అనేది. సో ప్రతి అప్డేట్ని మీకు వీడియో పరంగా అందిస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి, ఓకేనా? బాయ్.